4th estate news calendar ను ఆవిష్కరించిన శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే Gondu.Shsnkar. ఈ కార్యక్రమంలో పాల్గొన్న 4th estate news channel CEO MD doctor G Mohan. Srikakulam పట్టణం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. శనివారం శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే Gondu.Shsnkar 4th estate news calendar ను తెలుగుదేశం కార్యాలయంలో ఆవిష్కరించారు. క్యాలెండర్ ఆయన ఉద్దేశించి మాట్లాడుతూ, మొట్టమొదటిగా సర్వమతాలు సామరస్యం ఒకటేనని చెప్పడానికి ఉదాహరణే ఈ క్యాలెండర్ అని 4th estate news channel CEO MD doctor G Mohan ని ప్రత్యేకించి అభినందించారు. అదేవిధంగా క్యాలెండర్లో గల విశేషాన్ని తెలుసుకున్నారు. 12 నెలల క్యాలెండర్లో ప్రతి ముఖ్యమైన తేదీలను కలిగి ఉండడంపై సంతోషకరంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు బమ్మిడి వేణుగోపాల్, వర్లం శివతేజ, బొడ్డేపల్లి రాజేశ్వరరావు, రాము, సీనియర్ తెలుగుదేశం నాయకులు జీవీఎం మూర్తి, కిన్నెర సినిమా హాల్ జంక్షన్ వద్ద గల సీతారాం మెడికల్స్ అధినేత గొలివి ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం మీరు వెనక్కి రండి. వాళ్ళు మాత్రం ఉండండి, మిగతా వాళ్ళు వెనక్కి రండి. వాళ్ళు మాత్రం ఉండండి, మిగతా వాళ్ళు వెనక్కి రండి. మీది వాళ్ళతోనేనా?
కాకముందు వాళ్ళు బయట ఉన్నారు.
కొంచెం శ్రీనన్న కొంచెం కొంచెం ఇక్కడ కనబడతాను.
అదే అది
అయ్యా కొద్దిగా వెనక్కి వెళ్ళరా. కొంచెం వెనక్కి రండి సార్, ఒకసారి ఇటు చూడండి.
కరెక్ట్గా తీ అలాగా అయిపోయింది. ఇంకా సీన్ అయిపోయింది.
వీడియో.